ఏం బాగా కనపడలే మా అనుకో.
వస్తాను. ఆడే ఉంది.
కనిపిస్తుందా లైట్? లైట్ కనిపిస్తుందా? ఒక రకంగా కనిపిస్తుందా? నేనేం చేస్తున్నాను కనిపిస్తుందా? కనిపిస్తుందా? ఎడం కన్ను మూసి పెట్టుకోండి. కనపడడం లేదు. ఇప్పుడు? ఇప్పుడు? ఎన్ని వేలు ఉన్నాయి? 4,000. కనిపిస్తుందా? కనిపించడం లేదా?
అంటే ఎన్ని పర్వాలేదు, వేసుకోలేదు లేదా ఆపరేషన్ 150 సంవత్సరాలు కూడా చేశారు. వాళ్ళ కండిషన్ వాళ్ళు హెల్తీగా ఉండి అనస్థీషియా తక్కువ ఉంటే రెండు కలిపి చేస్తాం. రెండు కలిపి మనకి ఏమైనా హార్ట్ ప్రాబ్లమ్స్, ఎముక అరుగుదల, స్టేజ్ 1, 2, 3 PRP అనే ఇంజెక్షన్ వస్తుంది. మన హాస్పిటల్ ఇస్తాం. PRP ఇస్తాము, నర్వ్ బ్లాక్ ఇస్తాము, న్యూరో ఇదే 45,000 చార్జ్ చేస్తాం. సో అవి కూడా
అదే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్. వాళ్ళు ఏదో లక్షలు ఆలోచనలో ఉంటారు. ఎందుకులే మనకి అన్ని లక్ష లక్ష రూపాయలు పెట్టి మనం ఎందుకు చేయించుకోలే అనుకుంటాం.
1, 2, 3 స్టేజ్ లోపు వస్తే మనము చాలా ఏం వాళ్ళకి అనుకోకుండా చాలా ఏం కాపాడచ్చు. అంత అరిగిపోయిన తర్వాత వస్తే మనకి ఒకే ఆప్షన్ ఉండేది.
రక్షణ వేదిక BTM layout అధ్యక్షులు లక్ష్మీనారాయణ లేఅవుట్ లక్షణ.
మన బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి మా మినిస్టర్, బీసీ సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి శ్రీ సవితమ్మక్క గారికి ముందుగా నమస్కారాలు. మెగా హెల్త్ క్యాంప్ అంట అని చెప్పని అక్కగారు మొన్న ఈ తొలి అడుగు కార్యక్రమంలో దాదాపుగా అన్ని గ్రామాలు తిరిగారు. తిరిగి తెలుసుకున్నప్పుడు ఇక్కడ ముఖ్యంగా గోరంట్ల మండలంలో, పెద్ద మండలం గోరంట్ల మండలం, అలాగే గ్రామాలు ఎక్కువ ఉన్నాయి. దానికోసం అని చెప్పని ఇక్కడ తెలుసుకున్నది ఏమంటే విద్య తక్కువ ఉంది ఇక్కడ, ఆరోగ్యంగా కొంచెం వీక్గా ఉన్నారు. కొన్ని సమస్యలు అక్కడ స్వయంగా తెలుసుకొని ఏం చేస్తే బాగుంటుందనే ఆలోచనతో యాక్చువల్గా ఈరోజు మెగా క్యాంపు పెట్టడము అక్కే పెట్టింది. ఇక్కడ మాతో లీడర్స్ అందరినీ కలిపి ఈడ ఉండి పర్యవేక్షించి చూడమని చెప్పింది. అక్క ఈరోజు రావాల్సింది, పులివెందుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి కొన్ని అనివార్య కారణం వల్ల రాలేకపోయారు. అందుకోసమని మాతో వీరందరితోనూ కలిపి ఇక్కడ చేయమని చెప్పింది. అక్కగారి ఆర్డర్ ప్రకారమే మేము కూడా చేసాం. ఇక్కడ మాకు ఇన్ని గ్రామాల్లో పేదలను ఇక్కడైతే చూడండి మీరేను, ఈరోజు హెల్త్ క్యాంప్కి గ్రామాల నుంచి చాలామంది వచ్చారు. అందరూ బీద వాళ్ళే. అందుకోసమని చెప్పని అక్క ముందుగానే ఇంతమంది రావచ్చనే ఉద్దేశంతోనే మెడిసిన్ కూడా అందరికీ ఫ్రీగా తెప్పించింది.
ఈ మెగా క్యాంపులో గుండెకి కానీ ఇవన్నీ చేయాలంటే దాదాపుగా ఒక్కొక్కరికి 5,000 నుంచి 6,000 రూపాయలు స్కానింగ్కే అవుతుంది. అవన్నీ ఫ్రీగా, ఎందుకంటే ఇక్కడ నుంచి పోయి పుట్టపర్తికో, హిందూపూర్కో, అనంతపూర్కో పోవాలంటే, చూపించుకొని రావాలంటే ఇబ్బంది పడుతున్నారు. అంత స్తోమత లేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కొంతమంది ఉండొచ్చు, చాలామంది లేని వాళ్ళు ఉన్నారు. అందుకోసం అని చెప్పని ఇక్కడ మనం ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుందంటని చెప్పని అక్కగారు మాకు ఆర్డర్స్ ఇచ్చారు. దానికోసమని అక్క సూచనల మేరకు మేము ఇవన్నీ చేస్తున్నాం.
అంటే ముఖ్యంగా చాలా మందికి ఈ కాలంలో
చాలా మంది అదే మీరు చెప్పినట్టుగానే ఇంతకుముందు అంతా చనిపోయారు. అక్క కూడా గమనించినారు కాబట్టి అంత లెక్క ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతుంది. అక్క సూచనల మేరకు మేము ఇవన్నీ చేస్తున్నాం. నా సొంత నిర్ణయం అయితే కాదు, కానీ అక్క ఇదైతే ఇవన్నీ చేపిస్తే బాగుంటుంది, మీరు దగ్గరుండి చూసుకోండి అంటేనే మేము చూసుకుంటున్నాం. నిజం చెప్పాలంటే నా సొంత ఆలోచన అయితే కాదు ఇది. అక్కగారి ఆలోచన ప్రకారమే మేము సవితమ్మక్క గారి ఆదేశాల మేరకే అక్కకి ఇవన్నీ బాగా తెలుసు కాబట్టి అక్క కోసం అని చెప్పని మేము ఇవన్నీ చేస్తాం.
మంత్రి సవితమ్మ గారి ఆదేశాల ప్రకారం ఓకే, మొట్టమొదటిసారి కుటుంబ
పిలిపించినాము, హిందూపూర్ నుంచి పిలిపించినాము, పుట్టపర్తి నుంచి పిలిపించినాము. ఈ డాక్టర్స్ ఫోన్ నంబర్స్ అన్నీ అక్క దగ్గరే ఉన్నాయి. కాకపోతే నేనైతే పిలిపించలేదు, అక్కగారే పిలిపించిన. అందరితోనే మాట్లాడి మొన్న ఒకటి గోరంట్లలో ఏదో ఒకటి మీటింగ్ ఒకటి ఉంటే ఆ మీటింగ్లో డాక్టర్స్ అందరినీ పిలిపించి ఆ రోజు అక్క అందరికీ డబ్బులు ఇచ్చేసి మొత్తం అందరికీ మెడిసిన్ అంతా తెప్పించి అందరినీ పిలిపించి మాట్లాడుకునేసి మీరు ఇవన్నీ చేయండి, మా లీడర్స్ అంతా దగ్గరుండి చేయిస్తారు అంటని చెప్పని చెప్పారు. దానికోసమనే మనం చేసినాం. కాకపోతే ఇక్కడ అన్నీ చూస్తా అంటే ముసలోళ్ళంతా కీళ్ళ నొప్పులతో ఎక్కువ బాధపడుతున్నారు ఈ మండలంలో. అంటే మొన్న కొన్ని అన్నీ చూస్తా ఉంటే ఇప్పుడు చిన్న వయసుకే మోకాళ్ళు అరిగిపోయి, ఏం కారణం అంటే వాటర్ ఎఫెక్ట్.
వాటర్ ఎఫెక్ట్ ఎక్కువ, ఫ్లోరైడ్ వాటర్,
అందుకోసం అని చెప్పని ఆ వాటర్ ఎఫెక్ట్తో ఇవి కూడాను ప్రతి ఇంటింటికి కుళాయి వేయించే కార్యక్రమం ఆల్రెడీ చేసింది.
కొలాయిలు,
మొన్ననే ఒకటి భూమి పూజ చేసి వచ్చినాము. ఫ్లోరైడ్ ట్యాంక్స్ కానీ ఇవన్నీ ఇంటింటికి కుళాయిలు కానీ అవన్నీ చేస్తాను. అన్నా క్యాంటీన్ కానీ తొందరలో అంటే మాకి ఈడ బస్ స్టాండ్ దగ్గర వందల సంఖ్యలో ఉంటారు. తినుకోకుండా ఇంటికి పోయే కూడా చాలా. పొద్దున్నే కొంతమంది పని మీద వస్తే, పొద్దున్నే పని మీద ఇంట్లో తినొస్తే రాత్రికి ఇంటికి పోయే తెలియదు.
చాలా పేదవాళ్ళు ఉంటారు, కూలీలు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు.
అందుకోసం అని చెప్పని ఇక్కడ అన్నా క్యాంటీన్ పెడితే బాగుంటుందని చెప్పని అన్నా క్యాంటీన్ కూడా ఇక్కడ నిర్మించేదానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. నాకు తెలిసి ఒక 1 మంత్ లోపల ఇక్కడ కూడాను చేయొచ్చు.
ఓకే, అయితే ఇప్పుడు మెగా
ముఖ్యంగా మా మంత్రి అయినటువంటి సవితమ్మ ఆదేశాల మేరకే ఈ ఉచిత మెగా హెల్త్ క్యాంప్ అనేది ఈ గోరంట్ల మండలంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. దీనికి ముఖ్య కారణం వచ్చేసి మా మంత్రి అయినట్టు సవితమ్మక్క గారే. ఎందుకంటే మంత్రి గారు మొన్ననే తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో చాలా గ్రామాలు తిరిగారనమాట. తిరిగితే కొన్ని సమస్యలు తెలుసుకున్నారు. ఆ సమస్యల్లో భాగంగానే ఇది కూడా ఒక సమస్య అనేది ఎదురైందనమాట. చాలా మందికి హెల్త్ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయని అక్కగారు ఆలోచన చేసి మన మండలంలో ఒక ఒక హెల్త్ క్యాంప్ అనేది పెడితే బాగుంటుందని మాతో అంతా చర్చించింది. దాంట్లో భాగంగానే మొన్న వచ్చినప్పుడు డాక్టర్స్ అన్ని పిలిచి చెప్తే డాక్టర్స్ కూడా వాళ్ళు స్పందించి మేము ఎప్పుడు మీరు చెప్తే అప్పుడు వచ్చేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. దాంట్లో భాగంగానే ఈరోజు మేము ముందుగా ఈరోజు అక్కగారు వస్తారనుకున్నాము, కానీ అనివార్య కారణాలు రాలేకపోయింది. అయినా కానీ ఇక్కడ అందరికీ ప్రజలందరికీ మా మండలంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఈ క్యాంప్ గురించి తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగానే చాలామంది ఇక్కడికి వచ్చేసి అనేక సమస్యలు ఉండే వాళ్ళందరూ వాళ్ళ ఇప్పుడే మొదలైంది, చూయించుకుంటున్నారు. కొంతమందికి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే డాక్టర్ గారే వాళ్ళ హాస్పిటల్కి రికమెండ్ చేసి చేసేదానికి కూడా ఉంటుంది. గతంలో కూడా ఈ సంవత్సరం కాలంలో చాలామంది పేదలు వైద్య ఖర్చులతో వేరే ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటే దానిని మేము మా పార్టీ తరఫున పంపించి సీఎం రిలీఫ్ ఫండ్ అనేది కూడా రిలీజ్ చేసి చాలా మందికి మా మండలంలో అనేక మందికి చెక్కుల ద్వారా మన సవితమ్మక్క గారు అందించడం కూడా జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే కూడా ప్రతి అక్కడ ఆఫీస్ ఒకటి ఓపెన్ చేసి దానికే ప్రత్యేకంగా ఆఫీస్ ఒకటి పెట్టి మా మంత్రి గారు అవన్నీ సూక్ష్మంగా అవన్నీ పరిశీలించి ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ అనేసి అందించడం జరుగుతుంది. ఇంకా అట్లే కాకుండా కూడా మనము ఏదైనా మంచి పెద్ద ఆపరేషన్ చేయించుకుంటే కానీ ముందే దాన్ని శాంక్షన్ చేయించి ముందే ఆపరేషన్కి వాళ్ళు పెట్టుకోలేని ఖర్చు ఉంటే ముందస్తుగానే వాళ్ళు రికమెండేషన్ చేసేదానికి కూడా సిద్ధంగా ఉంది. మా మండలము మన జిల్లాలోనే మా మండలం చాలా పెద్ద మండలం కాబట్టి మా మండలం పైన అనేక దృష్టి పెట్టి అక్కగారు చాలా వరకు రోడ్లు వేయించడం జరిగింది. చాలా గుంతలు పడినటువంటి రోడ్లు వేయించడం జరిగింది. ఇక్కడ బీసీ హాస్టల్ అధ్వాన స్థితిలో ఉంటే బీసీ హాస్టల్ అన్ని రిపేర్ చేయడం జరిగింది. ఈరోజు చూస్తే మండలంలో మన అభివృద్ధి పరుగులు తీస్తూ ఉంది. ఇంకా మేము ఏం చెప్పినా కూడా దాన్ని వెంటనే స్పందించి ముందుకు పోయేదానికి సిద్ధంగా ఉంది. అక్క మాకు కూడా మా మండలంలో కూడా అన్నా క్యాంటీన్ పెడితే బాగుంటుందని మన పెనగొండలో భూమి పూజ అప్పుడు మేము చెప్తే తొందరలోనే పెడదామని చెప్పేసి దానికి కూడా స్పందించడం జరిగింది. అలాంటి మాకు ఎమ్మెల్యే, అలాంటి ఎమ్మెల్యే దొరకడము మా మండలం యొక్క, మా మండల ప్రజల యొక్క అదృష్టమని కూడా మేము అనుకుంటున్నాము. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే మేము మండలంలో కనుక్కోండి, మేము మనం తీర్చేదానికి మన కూటమి ప్రభుత్వం మనం అందరం సిద్ధంగా ఉన్నామనేసి ఈరోజు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి క్యాంప్.